మీరు చూస్తున్నది చాలా అరుదైన నారసింహ క్షేత్రం. అనంతకోటి దేవతలు చీమల రూపంలో వచ్చి ఒక రాయిని యోగానందునిగా మలిచిన క్షేత్రం రాకమచర్ల యోగానంద నారసింహ క్షేత్రం. హైదరాబాదు నుండి పరిగి వెళ్ళే మార్గంలో రాకమచర్ల అనే గ్రామంలో ఈ ప్రసిద్ధ పుణ్యక్షేత్రం వెలుగొందుతుంది. 400 సంవత్సరాల చరిత్ర గల యోగానంద నరసింహస్వామి దేవాలయం ఓ కొండపైన వెలిసి ఉన్నది. ఒక రాయి పైన స్వామివారు స్వయంభూగా విరాజిల్లుతున్న క్షేత్రం. నారసింహస్వామి యోగముద్రలో వెలుగొందుతున్నాడు. ఆలయానికి ముందు భాగంలో ఓ చిన్న కొలను ఉంది. అక్కడ భక్తులు స్నానం ఆచరించి నారసింహ క్షేత్రాన్ని సందర్శిస్తారు. ఈ క్షేత్రంలో ఉన్న స్వామివారి విగ్రహాన్ని చీమలు మలిచాయని స్థల పురాణం. మహర్షి శ్రీ వెంకటదాసుల వారు స్వామివారిని ప్రతినిత్యం పూజించి 1000కి పైగా కీర్తనలు రాశారు. దాంట్లో కొన్ని మాత్రం ప్రస్తుతం పుస్తక రూపంలో అందుబాటులో ఉన్నాయి. మనకు ఆలయ ఆవరణలో మీరు చూస్తున్నది వెంకటదాసుల వారి విగ్రహం. ఇంకా ఆలయానికి ముందు భాగంలో ఆంజనేయ స్వామి దేవాలయం, ఆలయం పైభాగాన పాండురంగ స్వామి ఆలయం కొలువై ఉన్నాయి. చుట్టూ కొండలు, ఆలయ ఆవరణలో అంతా మామిడి తోటలు ఎంతో రమణీయంగా చూడచక్కగా ఉంటాయి. వైశాఖ పౌర్ణమికి స్వామివారు బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. ప్రతి ఒక్కరూ తప్పకుండా దర్శించాల్సిన క్షేత్రం ఇది.